స్వచ్ఛ భారత్ మరియు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంలో భాగంగా నేను స్వచ్ఛ విద్యాలయాల కొరకు నిరంతరం కృషి చేస్తాను. నీరు, పారిశుద్ధ్యం, పరిశుభ్రత పెంపొందించడంలో, వినియోగించడంలో నిరంతరం పాలు పంచుకుంటాను. ముఖ్యమైన సమయాలలో నేను నా చేతులను సబ్బుతో శుభ్రంగా కడుక్కుంటాను. మరుగుదొడ్లను, మూత్రశాలలను వినియోగించే ముందు, తర్వాత నీటిని పోయడం వంటి ముఖ్యమైన అన్ని శుభ్రతా చర్యలను తప్పనిసరిగా పాటిస్తాను మరియు తోటివారిని సైతం పాటించేలా చర్యలను తీసుకుంటాను. అనారోగ్య బారి నుండి నన్ను నేను కాపాడుకుంటాను. తెలుసుకున్న ఆరోగ్య అంశాలను అందరికీ తెలియజేస్తాను. రోజు పాఠశాలకు క్రమం తప్పకుండా హాజరవుతాను. స్వచ్ఛ ఉద్యమంలో నేను సైనికుడిగా స్వచ్ఛతపై నిరంతర ప్రచారం చేస్తూ పాఠశాల నందు, ఇంటి నందు, గ్రామాల నందు, పట్టణాల నందు ప్రతి చోట స్వచ్ఛతను పెంపొందించడంలో నా కర్తవ్యాన్ని నెరవేరుస్తానని త్రికరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.